VIRAT MEDIA channel కి స్వాగతం.
పెద్దలందరికీ నమస్కారం. ఇప్పుడే జర్నలిస్టుల సంఘం నాయకులు, ప్రెస్ క్లబ్ అధ్యక్షులు జయరాజ్ గారు నా ప్రస్థానాన్ని గురించి పరిచయం చేశారు. వారికి ధన్యవాదాలు. వేదికపైనటువంటి పెద్దలు, ఏపీడబ్ల్యూజే రాష్ట్ర ఉపాధ్యక్షులు చావా రవి గారు, ఐజేయు సభ్యులు షేక్ బాబు గారు, ఏపీడబ్ల్యూజే విజయవాడ కార్యదర్శి దారం వెంకటేశ్వరరావు గారు, సామ్నా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి రమణారెడ్డి గారు, ప్రెస్ క్లబ్ కార్యదర్శి దాసరి నాగరాజు గారు, ఈ మీట్ ది ప్రెస్ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి జర్నలిస్టు సోదరులకు, సోదరీమణులకు, మీడియా మిత్రులకు, ఫోటోగ్రాఫర్స్కు, కెమెరామెన్స్కు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఇది ఇంతమంది జర్నలిస్ట్ సోదరులు కలుసుకోవడం అనేది, పైగా స్టేట్ బ్యూరోలో ఉన్నటువంటి మిమ్మల్ని అందరినీ కలవడం అనేది మొట్టమొదటిసారి నా అనుభవం. నేను భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ రాష్ట్ర కార్యదర్శిగా నిన్న 21వ తారీఖు జరిగినటువంటి రాష్ట్ర కార్యవర్గం కౌన్సిల్ సమావేశాల్లో ఎన్నిక కావడం జరిగింది. నేను విద్యార్థి ఉద్యమాల్లో జయరాజ్ గారు చెప్పినట్లు నేను విజయ విద్యోదయ ఆర్ఫనేజ్లో నా విద్యాభ్యాసాన్ని మొదలు ప్రారంభించాను. దాని తర్వాత ఆ ఆర్ఫనేజ్ని కారణారీత్యా మూత వేస్తే బీసీ సాంఘిక సంక్షేమ శాఖ హాస్టల్లో పులివెందుల దగ్గర తొర్రూరులో అక్కడ విద్యాభ్యాసం కొనసాగించి, అనంతరం కడపలో రామకృష్ణ జూనియర్ కాలేజీలో, డిగ్రీ కడప ఆర్ట్స్ కాలేజీలో, MA political science, MA philosophy SV యూనివర్సిటీలో పూర్తి చేశాను. లా కూడా కంప్లీట్ చేశాను, బట్ ఎన్రోల్ చేసుకోలేదు. ఉద్యమాల రీత్యా కోర్టుకు పోవాలన్నటువంటి కోరిక, అలాంటి ఆలోచన ఆనాడు కలగలేదు. భవిష్యత్తులో కలుగుతుందని కూడా అనుకోవడం లేదు. పూర్తి స్థాయిలో నేను విద్యార్థి ఉద్యమంలో ఏఐఎస్ఎఫ్ జిల్లా సెక్రటరీగా ఉండగానే ఫుల్ టైమర్గా పనిచేయడం మొదలెట్టాను. ఏఐఎస్ఎఫ్ జిల్లా సెక్రటరీగా, యూనివర్సిటీల కన్వీనర్గా, రాష్ట్ర అధ్యక్షుడిగా, రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా, జాతీయ కార్యదర్శిగా వివిధ స్థాయిల్లో విద్యార్థి ఫెడరేషన్లో పనిచేశాను. తర్వాత యువజన సమాఖ్యలో కూడా ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా, జాతీయ కార్యదర్శిగా పనిచేశాను. ప్రస్తుతం నేను సిపిఐ కడప జిల్లా కార్యదర్శిగా కూడా, అంటే విద్యార్థి యువజన దశ దాటిన తర్వాత మళ్ళీ తిరిగి నా సొంత జిల్లాకు ఉమ్మడి రాష్ట్రంలో పనిచేసి నా సొంత జిల్లాకు పార్టీ అవసరాల రీత్యా పంపిస్తే నా సొంత జిల్లాలో నాకు ఇచ్చినటువంటి టెన్యూర్ 3 టర్మ్స్ కంప్లీట్ చేశాను. రాష్ట్ర కమ్యూనిస్ట్ పార్టీ కార్యదర్శి వర్గ సభ్యుడిగా, రైతు సంఘం రాష్ట్ర అధ్యక్షుడిగా ఉంటూ ఇప్పుడు రాష్ట్ర కమ్యూనిస్ట్ పార్టీ కార్యదర్శిగా పని చేసేటువంటి అవకాశం కమ్యూనిస్ట్ పార్టీ కార్యకర్తలు, నాయకులు నాకు ఇచ్చారు. ప్రజలు కూడా అలాంటి అవకాశం నాకు ఇచ్చారని చెప్పి భావిస్తా ఉన్నాను. నేను విద్యార్థి ఉద్యమాల్లో చాలా చురుకుగా పాల్గొన్నాను. వెనక పక్కన ఉన్నటువంటి కెమెరామెన్లకు, ముందు ఇంకా కొంతమంది జర్నలిస్ట్ సోదరులకు, నాతో కలిసి పనిచేసి నాకంటే సీనియర్స్గా విద్యార్థి ఉద్యమంలో ఉన్నటువంటి నేతలు కూడా ఈరోజు జర్నలిస్టులుగా మీ మధ్యలో ఉన్నారు. అందరితో కలిసి పనిచేసే అవకాశం వచ్చింది. నాకు కష్టపడి పనిచేశాను, చాలా కష్టపడి పనిచేశాను. విద్యార్థి ఉద్యమాల్లో ఒక షోల్డర్ డిస్లొకేట్ అయింది. విద్యుత్ పోరాటంలో గుర్రాలు తొక్కినప్పుడు బషీరాబాద్లో ఈ కాల్ లెఫ్ట్ లెగ్ డ్యామేజ్ అయింది. అనేక పోరాటాల్లో ఉన్నాను. చాలా సందర్భాల్లో జైలుకి వెళ్ళాను. అదేవిధంగా చాలా కేసులు కూడా పెట్టించుకున్నాను. అంటే నా విద్యార్థి ఉద్యమం అంతా కూడా పోరాటాలతోనే ప్రారంభమైంది. పాలక ప్రభుత్వాలు ఇది అదేటువంటిది ఎవరు ఇక్కడ మాకు వేరే ఏమి, అది బాబు గారైనా, రాజశేఖర రెడ్డి గారైనా, అంతకుముందు నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారైనా, ఆగురు కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారైనా కూడా ఆయా సందర్భంలో విద్యారంగ సమస్యల పైన తీవ్ర స్థాయిలో పోరాటాలు నిర్మాణం చేపట్టడంలో అగ్రభాగంగా నిలబడి విద్యార్థుల హక్కుల కోసం నిరంతరం పనిచేశాం. యువజన హక్కుల కోసం కూడా చాలా గట్టిగా ఎడ్యుకేషన్, హెల్త్, ఎంప్లాయ్మెంట్ అనేటువంటి డిమాండ్ పైన శ్రీకాకుళం జిల్లా ఇచ్చాపురం దగ్గర నుంచి రాజశేఖర రెడ్డి గారు పాదయాత్ర చేసుకుంటూ పోయి అక్కడ ఒక పైలాన్ ఎక్కడైతే నిర్మించారో అదే పైలాన్ దగ్గర నుంచి హైదరాబాద్ ఇందిరా పార్క్ వరకు సైకిల్ జాత రాష్ట్రంలో 5 రాష్ట్రాల సరిహద్దుల నుంచి ప్రతి జాతాకు 40 మంది చొప్పున ఎడ్యుకేషన్, హెల్త్, ఎంప్లాయ్మెంట్ అనేటువంటిది గ్యారంటీ చేయాలని డిమాండ్ పైన సైకిల్ జాతాలను తొక్కుకుంటూ కూడా కొంత అలాంటి పోరాటాలకు నాయకత్వం వహించాం. అటు సామాజిక ఉద్యమాలు కానీ, ఇటు రాజకీయ పరమైన ఉద్యమాలు కానీ, సోషల్ యాక్టివిటీస్ కానీ, సోషల్ రెస్పాన్సిబిలిటీతో కూడినటువంటి ఉద్యమాల్లో నేను ప్రముఖమైనటువంటి పాత్ర, నా వంతు పాత్ర పోషించాను. నాకున్నటువంటి పరిమితమైనటువంటి జ్ఞానంతో నా చేతనైనంత మేరకు ఈ సొసైటీకి హెల్ప్ చేయాలని నేను కోరుకున్నాను. నేను వచ్చినటువంటి ప్రాంతం కూడా పెత్తందారి భూస్వామ్య భావజాలం విపరీతంగా ఉన్నటువంటి ప్రాంతం నుంచి నిమ్నజాతి వర్గాలు అన్నటువంటివి పైకి వారి ఇంటి దగ్గర మంచంలో కూర్చోవడానికి కూడా కష్టంగా ఉండేటువంటి గ్రామాల నుంచి బయలుదేరి వచ్చాను కాబట్టి నాకు అక్కడే మా ఊర్లోనే అలాంటి బీజం పడింది. అందుకని అక్కడి నుంచి నేను రావడంతో ఏఐఎస్ఎఫ్లో జాయిన్ అయ్యి నా ఆర్థిక అవసరాలు, నా ఇబ్బందులు, నా కుటుంబ ఇబ్బందులు చాలా ఉన్నప్పటికీ నా కుటుంబం కూడా కరువు వస్తే వలస వెళ్ళినటువంటి ప్రాంతం, వారితో నేను కూడా వెళ్ళినటువంటి సందర్భం చాలా ఉన్నాయి. రోజువారీ కష్టపడి ఒకవైపున కూలి చేస్తూ, వ్యవసాయ కూలి చేస్తూ బ్రతికినటువంటి సందర్భాలు చాలా ఉన్నాయి. ఇందులో చాలా స్టేట్ కమ్యూనిస్ట్ పార్టీ కార్యదర్శి అయినాను కాబట్టి గతాన్ని మర్చిపోయి వర్తమానంలో గొప్పవాళ్ళమని చెప్పాల్సినటువంటి అవసరం లేదనే దాంట్లో భాగంగా మీకు ఈ విషయాన్ని తెలియజేస్తున్నాను. అయినా ఈరోజు ఇంత పెద్ద బాధ్యత నాకు కమ్యూనిస్ట్ పార్టీ కార్యకర్తలు, నాయకులు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి వారు ఇచ్చారు. ఆ బాధ్యతను భవిష్యత్తులో మరింత సక్రమంగా ప్రజలకు మేలు జరిగే పద్ధతిలో ప్రజల వాణిని వినిపించడానికి కార్మికులు, కర్షకులు, విద్యార్థులు, యువజనులు, మహిళలు, అదేవిధంగా వివిధ రంగాల ప్రజానీకం యొక్క సమస్యల పైన గట్టిగా వాణి వినిపించడానికి ఒక అవకాశం నాకు వచ్చిందని చెప్పి నేను భావిస్తా ఉన్నాను. 100 సంవత్సరాల కమ్యూనిస్ట్ పార్టీ ఉద్యమంలో వీరోచితమైనటువంటి త్యాగాలు చేసిన వాళ్ళు, అనేక పోరాటాలు చేసి సైతం సర్వస్వం త్యాగం చేసినటువంటి త్యాగధనులు ఉన్నటువంటి పార్టీకి నాకు ఇలాంటి గొప్ప అవకాశం వచ్చినందుకు నేను చాలా బాధ్యతగా ఫీల్ అవుతున్నానని చెప్పి ఈ సందర్భంగా మీకు అందరికీ తెలియజేస్తూ, మీట్ the press అనేటువంటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి ఎంటైర్ ఏపీయూడబ్ల్యూజే నాయకత్వానికి మీకు మళ్ళొకసారి నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు, కృతజ్ఞతలు, అభినందనలు తెలియజేస్తా ఉన్నాను.
Thank you for watching the video and please subscribe Virat Media. For more updates, click on the bell icon.